భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మొదటి సెమీఫైనల్స్ లో భారత జట్టు అదరగొట్టేసింది. ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అని ఏం లేదు, అసలు జట్టు మొత్తం రాణించింది. అటు బౌలర్లు ఇటు బ్యాట్స్మెన్స్ అదరగొట్టేశారు. ఎవరైనా అతి తక్కువగా ఏదైనా చేశారు, అది కూడా దురదృష్టం వల్ల అంటే అది శుభ్మన్ గిల్. రోహిత్ శర్మ దగ్గర నుంచి ఆఖరిలో వచ్చిన హార్దిక్ పాండ్యా, జడేజా కూడా అదరగొట్టే పర్ఫార్మెన్స్ అనే చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో భారత జట్టును పొగడకుండా ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా వాళ్ళు వేరే విధంగా ఆలోచించిన వాళ్ళనే చెప్పొచ్చు. మరి ఆస్ట్రేలియా జట్టు కూడా బాగానే పోరాడింది, దాదాపుగా మంచి టార్గెట్ ని లక్ష్యంగా ఇచ్చింది. దీంతో విరాట్ కోహ్లీ చేస్ కింగ్ అని మరొకసారి నిరూపితమైంది. ఈ క్రమంలో అసలు దిగ్గజాలు ఏమన్నారో తెలుసుకుందాం. మొదటగా సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఆల్రౌండ్ ప్రదర్శన చూసి ఎన్నో కోట్ల మంది క్రికెట్ అభిమానులు కానీ భారతదేశం కానీ గర్విస్తుంది. ఎంతో స్ఫూర్తిదాయకంగా వాళ్ళ ఆట తీరు ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక విరాట్ కోహ్లీ చేసిన ఎనభై నాలుగు పరుగుల నాక్ ఏదైతే ఉందో అది అత్యంత అద్భుతం. భారత జట్టుకు ఎంతో మంచి ఆ, ఉత్సాహాన్ని ఇచ్చింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక విరాట్ కోహ్లీకి సపోర్ట్గా శ్రేయస్ అయ్యర్. ఇక విరాట్ కోహ్లీ ఆటకు ఆయువుగా చేసింది మాత్రం ఆఖర్లో వచ్చిన రాహుల్, హార్దిక్ పాండ్యా అని చెప్పాలి. ఇక బౌలింగ్ యూనిట్ మొదటి నుంచి ఈ ట్రోఫీ ఈ టోర్నమెంట్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కంగ్రాచులేషన్స్, మీరే కప్పు కొట్టేది అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, సాధారణంగా భారత జట్టులో ఒక గేమ్ గెలిచినా లేకపోతే ఒక మ్యాచ్లో పోరాటం జరిగినా ఎవరో ఒకళ్ళో ఇద్దరో లేదా ముగ్గురో నలుగురో తళుక్కుమని మెరుస్తారు. కానీ ఈసారి జట్టు మొత్తం ఎంతో గొప్పగా రాణించారు. ఆల్రౌండ్ ప్రదర్శన అని చెప్పేదానికి భారత జట్టు గెలిచిన సెమీఫైనల్స్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక రోహిత్ శర్మ అద్భుతంగా తన జట్టును ముందుకు నడిపించాడు. ఎన్నో విమర్శలు వస్తున్నా కూడా దాన్ని పట్టించుకోకుండా తన జట్టుని నెంబర్ వన్గా నిలబెట్టినందుకు రోహిత్ శర్మకు కంగ్రాచులేషన్స్ అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత స్టీవ్ వా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, అంటే ఆస్ట్రేలియా దిగ్గజం దిగ్గజ ఆటగాడు స్టీవ్ వా వ్యాఖ్యానిస్తూ, భారత జట్టు ఈ టోర్నమెంట్ స్టార్టింగ్ నుంచి కూడా చాలా మంచి ప్రదర్శన చేస్తుంది. జట్టు, ఆటగాళ్ళు, దేశం అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే వాళ్ళంత క్వాలిటీ క్రికెట్ని నాకు తెలిసి ఈ టోర్నమెంట్లో ఏ ఆటగాడు ఏ జట్టు ప్రదర్శించడం లేదు అని చెప్పే చెప్పడం అయితే నగ్న సత్యం. అంతేకాదు, ఇక రోహిత్ శర్మ దగ్గర నుంచి ఆఖరిలో వచ్చిన బౌలర్లు, టైలెండర్లు బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ ఫీల్డింగ్లోనూ ఆల్రౌండ్ ప్రదర్శన కనబరుస్తున్నారు. ఒకసారి ఒక మ్యాచ్లో ఏదైనా తప్పు చేస్తే అది ఇంకొక మ్యాచ్కి పునరావృతం కాకుండా చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. నాకు తెలిసి ఈ మ్యాచ్ భారత జట్టు గెలవడానికి hundred percent they deserve it అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఆస్ట్రేలియా జట్టుకు నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను, చేస్ కింగ్ అయిన విరాట్ కోహ్లీ తన విశ్వరూపం చూపిస్తాడని, ఖచ్చితంగా తన వికెట్నే ఆస్ట్రేలియా జట్టు ఫోకస్ చేసి తీసేయాలని, అందరికన్నా ముందు విరాట్ కోహ్లీనే వాళ్ళ టార్గెట్ అవ్వాలని చెప్తూనే ఉన్నాను. కానీ విరాట్ కోహ్లీ వికెట్ తీయడంలో చాలా విఫలమయ్యారు ఆస్ట్రేలియా జట్టు ఆటగాళ్లు. కాకపోతే వాళ్ల పోరాట పటిమ కూడా కొంతవరకు నయంగానే అనిపించింది అంటూ పేర్కొన్నాడు. ఇక క్రిస్ గేల్ వ్యాఖ్యానిస్తూ Virat Kohli eighty four innings ఏదైతే ఉందో అది నెక్స్ట్ లెవెల్ గేమ్ అని, అయితే ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీ భారత్కు వస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను అంటూ ఇక కోహ్లీతో తన ఫోటోని షేర్ చేస్తూ చెప్పాడు. ఇక ఆ తర్వాత షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ, ఇక నేను ఫైనల్స్ చూడాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే ఫైనల్స్లో గెలిచేది టీమిండియానే. బహుశా ఒక క్రికెటర్ని కాబట్టి, క్రికెట్ను ప్రాణంగా అభిమానించేవాడిని కాబట్టి ఆట ఎలా ఉందో చూస్తానే కానీ విరాట్ కోహ్లీ ఆ జట్టులో ఉన్న విరాట్ కోహ్లీ వికెట్ పోకపోయినా కూడా ప్రత్యర్థి జట్టు ఎవరైనా సరే భారత జట్టే ఈ ఛాంపియన్స్ ట్రోఫీ గెలుస్తుంది అన్న నమ్మకం అయితే నాకుంది. ఇంతకన్నా గొప్పగా నేనేమీ చెప్పలేను అంటూ వ్యాఖ్యానించాడు.